హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే, సో ఏపీలో work from home job survey survey అలాగే work from home జాబ్ది సో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. సో ప్రభుత్వం నుండి. సో దాని గురించి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి అయితే ఈ యొక్క వీడియో అనేది యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ గవర్నమెంట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు చక్కగా వెంటనే మీరు మీ యొక్క ఛానల్ ద్వారా తెలుసుకోవచ్చు అనమాట. సో ఫ్రీగా తెలుసుకోవచ్చు. సో ఇంకా లేట్ చేయకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వర్క్ ఫ్రమ్ మన యొక్క సబ్స్క్రైబర్స్ సో చాలా మంది కూడా నాకు కమెంట్స్ అయితే చేయడం జరుగుతుంది. కొత్త అప్డేట్ ఏమైనా వచ్చిందా, అలాగే సో ఈ యొక్క కొత్త work from home జాబ్కి సంబంధించి సో ఎలాంటి సబ్జెక్ట్స్ మీద మాకు అసలు ఎగ్జామ్ ఉంటుందా, సో ఇంటర్వ్యూ ఉంటుందా, ఏ సబ్జెక్ట్స్ మీద ఇవ్వచ్చు, మాది క్వాలిఫికేషన్ ఇది అని చెప్పేసి సో కమెంట్స్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా ఈ యొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా మీరు కంప్లీట్గా చూస్తే మీకు కంప్లీట్గా అర్థమైతే అవుతుంది అనమాట.
సో
డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక work from home సర్వే అయితే అయిపోయింది కదండి. సో మరి jobs ఎప్పటి నుంచి వస్తాయి, ఎలా వస్తాయి, దానికి ఏదైనా ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారా, సో ఎగ్జామ్ కండక్ట్ చేస్తే దేని మీద ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారు, అలాగే ఏమైనా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుందా, సో లేకపోతే డైరెక్ట్గా ఇస్తారా, మాకు మెసేజ్ ఎలా వస్తుందని, సో మేము ఎలా సెలెక్ట్ అయ్యాము, ఎలా వస్తుంది, ఎలా తెలుసుకో ఎలా తెలుసుకోవాలి, అలాగే మనకి ఏమైనా కంపెనీస్ నుంచి డైరెక్ట్గా కాల్ వస్తుందా లేకపోతే మెసేజ్ వస్తుందా, సో ఇలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి కదా. సో ఇప్పటి వరకు అయితే కనుక మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. కానీ నిన్న మొన్న అయితే సో వచ్చిందన్నమాట ఈ యొక్క work from home సర్వే గురించి. సో ఎవరికైతే ఈ యొక్క work from home సర్వే జరిగిందో సో వాళ్లకు మనకి నెక్స్ట్ వీక్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసి సో అందులో ఉత్తీర్ణులై ఉత్తీర్ణులు అంటే అందులో పాస్ అయిన వారికి సో ఆయా కేటగిరీకి సం బట్టి ఏ ఏ కంపెనీస్లో అయితే వర్క్ ఫ్రమ్ హోమ్కి అవకాశం ఉందో సో అలాంటి వాళ్ళకు డేటాని అయితే పంపించి మీకు jobs ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్తున్నారనమాట. సో ఈ యొక్క work from home సర్వే అనేది మార్చ్ ఏప్రిల్లో అయితే సో చేశారనమాట. టూ మంత్స్ అయితే జరగడం జరిగింది.
సో
దాని తర్వాత మళ్ళీ కౌశలం సర్వే కింద సో పేరు మార్చారు. అయితే ఈ మధ్యకాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా చనిపోయినట్లయితే కనుక వాళ్ళకు ఎలాగంటే అప్లై చేసి వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయి ఉంటే కనుక ఈ ఆప్షన్ అనేది అంటే ఆ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయితే చేస్తుంది అనమాట.
ఈ
అంటే గవర్నమెంట్ ఎవరైనా సరే అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయిన వాళ్ళు కనుక అలాంటి వాళ్ళు కనుక ఈ సర్వే నుంచి తీసేయాలంటే కనుక ఆ కుటుంబ సభ్యులు సో ఈ కేవైసీ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట అయితే చెప్తున్నారనమాట దాని గురించి. సో అలా అలాగే ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే అంటే అది ఎప్పుడు ఏప్రిల్లో జరిగింది సర్వే మనకి, ఆ తర్వాత అంటే ఏప్రిల్లో జరిగిన సర్వేలో అందరూ పాల్గొన్నారు. అంటే పదవ తరగతి ఇంటర్ చదువుతున్న వాళ్ళు, వాళ్ళు చదువుకోలేని వాళ్ళు. సో మొన్న మొన్న కౌశలం సర్వే మనకు మొన్న అయితే కనుక సెప్టెంబర్ ఫిఫ్టీన్త్న ఫిఫ్టీన్త్ వరకు జరిగిందన్నమాట. సో ఆ యొక్క సర్వేలో అయితే మనకి ఐటీఐ వాళ్ళు, అలాగే డిప్లొమా వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, సో డిగ్రీ వాళ్ళు మాత్రమే పాల్గొనడం అయితే జరిగిందనమాట. సో వీళ్ళ సర్టిఫికేట్లు మాత్రమే తీసుకుని సో కౌశలం సర్వే చేశారనమాట. సో అలాంటి వాళ్ళైతే కనుక ఎవరైనా వాళ్ళకి ఏదైనా jobs వచ్చేసి వచ్చి ఉండి ఏదైనా గవర్నమెంట్ jobs ఏమైనా వచ్చి ఉంటే కనుక వేరే ఏ ఇతర కారణాల వల్ల అయినా ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ లేదు అన్న ఆప్షన్ కూడా ఎనేబుల్ అయితే చేస్తుందన్నమాట మన గవర్నమెంట్. సో మన కూటమి ప్రభుత్వం అంటే ఇప్పుడు కౌశలం సర్వేలో వస్తున్న కొత్త రెండు అప్డేట్స్ ఏంటంటే, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి ఈ ఎవరైతే చనిపోయారో అలాంటి వాళ్ళని అందులో నుంచి సర్వే నుంచి తీసేయడం తీసేయడం. రెండోది ఏంటంటే ఇంట్రెస్ట్ లేని వాళ్ళకు ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి అనమాట. సో ఇలా చనిపోయిన వాళ్ళను తీసేయడం, అలాగే ఇంట్రెస్ట్ లేని వాళ్ళను సో తీసేయడం, ఇలా వాళ్ళు ఆ యొక్క ఆప్షన్ని ఎనేబుల్ చేస్తారనమాట. ఇంట్రె ఇంట్రెస్ట్ లేని వాళ్ళు మీరు దీని నుండి తప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి అయితే ముఖ్యంగా ఇప్పుడు వచ్చిన పెద్ద అప్డేట్ ఏంటంటే ఈ యొక్క కౌశలం సర్వేలో ఎవరైతే పాల్గొన్నారో, ఎవరైతే ఎంతమంది అంటే ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది డేటాను క్వాలిఫికేషన్ పాస్ అయిన సంవత్సరం, mobile number, email I D, address వంటి వివరాలను ధృవీకరించడానికి అయితే పంపించిందనమాట. సో మరి అదైతే కనుక మరి అందరూ సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేశారు కదండి. ఇప్పుడు చేసిన వాళ్ళలో కొంతమందికి అంటే చేసిన వాళ్ళందరికీ వచ్చేస్తుందా అంటే మెసేజ్ చేసిన వాళ్ళందరికీ ఎగ్జామ్స్ పెడతారా అంటే కనుక అందులో ఇప్పటి వరకు ధృవీకరించబడిన వ్యాలిడేట్ అయినవి, సో వ్యాలిడేట్ అయిన వ్యక్తుల సంఖ్య కేవలం ఇరవై ఏడు లక్షల మంది అయితే అందులో పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మందికి మాత్రమే. అంటే గ్రామ వార్డు సచివాలయం నుంచి వెళ్ళిన డేటాని ఇరవై ఏడు పాయింట్ తొంభై రెండు లక్షల మంది వ్యక్తులు తీసుకుంటే అందులో కేవలం పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాత్రమే వ్యాలిడేట్ అయిన అయిందనమాట. సో అయిందంట. సో ఇంకా వ్యాలిడేట్ అవ్వాల్సింది ఉందన్నమాట. ఈ వ్యాలిడేట్ అయిన పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మందికి మాత్రమే నెక్స్ట్ వీక్ నుంచి కూడా అంటే వచ్చే వారం నుంచి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ అయితే చేస్తారంట. మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తానంటున్నారు కదా, మాకు ఎలా తెలుస్తుంది మేము సెలెక్ట్ అయ్యామా లేదా అంటే అంటే కనుక దీనికి సెలక్షన్ లిస్ట్, షార్ట్ లిస్ట్ అన్నది రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది ఆన్లైన్లో కావచ్చు లేదా గ్రామ వార్డు సచివాలయం నుంచి అయినా సరే మీకు డేటా అనేది గ్రామ వార్డు సచివాలయాల నుంచి మీకు డేటా అనేది వస్తుందన్నమాట. సెలక్షన్ డేటా ఎందుకంటే ఆయా క్లస్టర్లలో ఎవరైతే మీకు సర్వే చేయించుకున్నారో వాళ్లకు డేటా అనేది వస్తుందన్నమాట. ఒక వంద మంది చేయించుకున్నారనుకోండి, అందులో ఎంతమంది సెలెక్ట్ అయ్యారో సెలెక్ట్ అయ్యారు ఏంటనేది ఒక లిస్ట్ అనేది మనకు వస్తుందన్నమాట. సో ఫస్ట్ లిస్ట్లో ఆ లిస్ట్లో ఉన్న మెంబర్స్ అందరికీ కూడా ఫస్ట్ అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారనమాట. సో మరి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు అంటున్నారు, ఈ ఎగ్జామ్ దేని మీద ఉంటుంది, అలా అసలు సబ్జెక్ట్ చెప్పలేదు మాకు, దేని మీద ఎలాగ కండక్ట్ చేస్తారు ఏంటి, కంప్యూటర్ మీద చేస్తారా లేదా హ్యాండ్ రిటర్న్ హ్యాండ్ రైటింగ్ చేయాలా లే ఏంటి అని సో చాలా డౌట్స్ అయితే వచ్చాయన్నమాట. ఈ ఎగ్జామ్ అయితే కంప్యూటర్ బేస్డ్ ఉంటుందన్నమాట. సో చాలా వరకు కంప్యూటర్ బేస్డ్ ఉంటుంది. ఎందుకంటే మనకు ఇది వరకు భీమవరంలో అయితే రెండు చోట్ల జరిగింది జరిగిందనమాట. సో ఎగ్జామ్ కానీ దానికి తాలూకా విషయాలు అయితే మనకి ఇప్పటి వరకు బయటికి రాలేదనమాట. సో కానీ ఏంటంటే ఎక్కడో రెండు చోట్ల జరిగింది, అది కూడా మనకు కంప్యూటర్ బేస్డ్ మీద జరిగిందనమాట. సో కంప్యూటర్ మీద జరిగింది. మెయిన్ ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ చూస్తారనమాట. మీకు ఎగ్జామ్ జరిగేది ninety percent ninety percent computer మీదే. సో ఇప్పటి వరకు కూడా ఎలాంటి ఎగ్జామ్ ఉంటుంది, సో రాత పరీక్ష ఏంటి, సో రాత పరీక్ష లేకపోతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామా అన్నది కూడా ఇప్పటి వరకు బయటకైతే రాలేదనమాట. సో అందరికీ కూడా మీరు కూడా చాలామంది ఏంటంటే తెలియదు, కొంచెం ప్రిపేర్ అయితే అవ్వండి. మీ మీ కేటగిరీస్ కంటే మీ యొక్క మీరు టెన్త్ చదువుకున్నారనుకోండి, సో టెన్త్ మీద, అలాగే ఐటీఐ అనుకోండి ఐటీఐ మీద, మీరు ఏ లేకపోతే డిగ్రీ అనుకోండి, సో డిగ్రీ బేస్, సో దాని మీద మీకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్ అదంతా ఒకసారి చెక్ చేసుకోండి. డిప్లొమా చేసిన వాళ్ళైతే డిప్లొమా సబ్జెక్ట్ మీద, అలా డిగ్రీ చేసిన వాళ్ళు డిగ్రీ సబ్జెక్ట్ మీద కొంచెం గ్రిప్ అయితే తెచ్చుకోండి. ఎందుకంటే ఎగ్జామ్ అటు టెక్నికల్ ఇటు నాన్ టెక్నికల్ రెండు వైపులా కూడా మీకు ఎగ్జామ్ జరగడానికి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో అంటే అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ అంటే లేడీస్ ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి లేడీస్ ఎవరైనా సరే కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే కొంచెం మీరు అవగాహన పెంచుకోవడానికి ఏమైనా క్లాసెస్ ఏమైనా ఉంటే ఆన్లైన్లో సో క్లాసెస్ ఆన్లైన్లో ఆన్లైన్లో చూస్తూ ఉండండి. ఎందుకంటే మనకు సో ఇక్కడ వచ్చేసి మనకి ఎగ్జామ్లోని పాస్ అయిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క డేటాని అయితే కంపెనీలకు పంపిస్తారు. అంటే మనకు సమాచారం అయితే ఉందని పంపిస్తారని చెప్పేసి సమాచారం అయితే ఉందన్నమాట. సో పరీక్షల్లో అర్హత సాధించిన వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకు అందించడం అయితే జరుగుతుందన్నమాట, జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ మెయిన్ అన్నమాట. ఒక జాబ్కి వంద మంది ఉన్నారనుకోండి కంపల్సరీగా ఫిల్టర్ అయితే చేస్తారనమాట. అలాగే జాబ్కి పది మంది ఉన్నారనుకోండి కంపల్సరీగా ఫిల్టర్ అయితే చేయాలి కదా. సో ఇప్పుడు ఇప్పుడు ఒక ఇరవై ఏడు లక్షల మందికి మాకు జాబ్ రావాలి అంటే కనుక చాలా కష్టం. అందులోని వ్యాలిడేట్ అయినది అంటే సర్టిఫికేట్ వ్యాలిడేట్ అయినవే పదహారు లక్షల మంది ఉన్నారు. సో అందులోను ఇందులోను కూడా సో కొంచెం ఫిల్టర్ అయితే చేస్తారు కాబట్టి అది ఎగ్జామ్ పరంగా ఫిల్టర్ చేస్తారనమాట. ఎగ్జామ్ పరంగా ఫిల్టర్ చేసి అప్పుడు ఎవరైతే ఎగ్జామ్లో అర్హత పొందుతారో అలాంటి వ్యక్తుల డేటాను ఉద్యోగాల కోసం కంపెనీలకైతే పంపిస్తారనమాట. సో కనుక అక్కడి నుంచి ఇప్పుడు మనకు కాల్ లెటర్ కానీ లేకపోతే ఇంటర్వ్యూ కానీ ఏదైనా మనకు ఉంటుందన్నమాట. సో ఆయా కంపెనీకి సంబంధించి యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ని బట్టి వాళ్ళు ఇంటర్వ్యూ చేయడము, సర్టిఫికేట్ వెరిఫికేషన్, లేకపోతే ఇంకా డైరెక్ట్ జాబ్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మీ యొక్క ఫోన్ మీ ఎస్ఎంఎస్ ద్వారా మీరు ఫోన్ నెంబర్ ప్రొవైడ్ చేస్తుంటారు కదా, ఆ యొక్క ఎస్ఎంఎస్ ద్వారా మీ ఫోన్ ఈమెయిల్ ఐడి లేకపోతే సో వాటి ద్వారా మీరు తెలుసుకుంటారనమాట. అవన్నీ కూడా కంపెనీస్ నుంచి వచ్చే మీకు వచ్చే వచ్చేస్తాయన్నమాట. కనుక మరి ఇప్పుడు మీరు సెలక్షన్ ఎలా వస్తుందంటే కనుక మీకు నెక్స్ట్ వీక్లో కానీ అంటే మీకు రాబోయే వీక్లో కానీ ఎవరైతే సెలెక్ట్ అయ్యారో మీరు సచి మీ యొక్క సచివాలయంలోకి సచివాలయాల్లోకి అయితే కనుక లిస్ట్ అయితే వస్తుందన్నమాట. ఈ లిస్ట్ ద్వారా మీ యొక్క సెలెక్షన్ సెలెక్ట్ అయ్యారో లేదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అయితే ఆన్లైన్లో కూడా మీకు ఇచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. సో దీని గురించి ఇంకేమైనా ఇంకేమైనా సరే లిస్ట్ ఎలా ఓపెన్ అవుతుంది, సెలక్షన్ అనేది మొబైల్ ద్వారా వస్తుందా, సచివాలయంలో లిస్ట్ ఓపెన్ అవుతుందా, లేకపోతే మనం వెళ్ళి తీసి కనుక్కోవాలా, ఇలాంటివి ఏమైనా ఉంటే సో నేను మళ్ళీ అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీ ముందుకైతే తీసుకొస్తాను అనమాట. కానీ ఎగ్జామ్ అయితే కంపల్సరీగా పెడతామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. అయితే అన్ని సో అన్ని ఫంక్షనరీలు తప్పనిసరిగా హాజరయ్యి ఈ యొక్క సర్వేను అక్టోబర్ పదహారు అంటే ఈ రోజు ఈ రోజు వరకు ఈ యొక్క సర్వే డేట్ అనేది ఇచ్చారనమాట. ఈ రోజు ఇంకా ఎవరైనా సర్వే కంప్లీట్ చేసుకోకపోతే, ఇంకా ఎవరు సబ్మిట్ చేసుకోకపోతే చేసుకోండి, లోపు పూర్తి చేయాలని చెప్పేసి ఈ యొక్క అక్టోబర్ సిక్స్ రెండు వేల ఇరవై ఐదు లోపు పూర్తి చేయాలని అంటున్నారనమాట. అంటే మొత్తం అక్కడ అయితే పదహారు లక్షల పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది మాత్రమే కదా దీనిలో వ్యాలిడేట్ అయ్యింది. ఇంకా మిగిలిన పదకొండు లక్షల మంది అయితే ఏమవుతారు అంటే కనుక మిగిలిన పదకొండు పాయింట్ నలభై ఆరు లక్షల మంది వ్యక్తులకు సంబంధించి సర్వేను అక్టోబర్ పదహారు అంటే ఈ రోజులోగా మీరు పూర్తి ఈ యొక్క సర్వేని అంటే మీరు పూర్తి అయితే చేసుకోవాలి, కంప్లీట్ అయితే చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే గవర్నమెంట్ నుంచి సో రావడం అయితే జరిగిందనమాట. సో ప్రెజెంట్ అయ్యింది పదహారు పాయింట్ నలభై ఆరు లక్షల మంది. సో ఇంకా అవ్వాల్సింది పదకొండు పదకొండు పాయింట్ నలభై ఆరు లక్షల లక్షల మంది. సో వాళ్ళకి కూడా రేప ఈ రోజులోగా కంప్లీట్ చేసి వాళ్ళకు కూడా నెక్స్ట్ లిస్ట్ అనేది వస్తుందన్నమాట. సో అయితే ఈ ఫంక్షన్స్ తప్పనిసరిగా ఏ ఈ ఆ కుటుంబంలో ఏదైనా సభ్యుడు నుంచి కేవైసీ తీసుకోవాలన్నమాట. అయితే ఎవరైతే అప్లై చేశారో, ఎవరైతే ఈ సర్వేని కంప్లీట్ చేస్తున్నారో అలాంటి వాళ్ళందరూ కూడా కేవైసీ కూడా తీసుకుంటున్నారన్నమాట. వెబ్ కెమెరాలు, మైక్తో కూడిన హెడ్ ఫోన్స్, అలాగే మున్సిపల్ కమిషనర్ అంటే ఆల్రెడీ ఎంపీ ఎంపీడీఓలకి ఇప్పటికే సరఫరా చేయడం అయితే జరిగిందనమాట. ఆయా పరికరాలు పనితీరును వారు తప్పనిసరిగా పరిశీలించి పరీక్షించి అప్పుడు పరీక్షలకైతే సిద్ధం చేస్తామని అయితే చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి ఈ ఎగ్జామ్ అనేది కంప్యూటర్ బేస్లో ఉండొచ్చు, నైంటీ పర్సెంట్ కంప్యూటర్ బేస్లో ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే ముందుగా చెప్పేది ఏంటంటే ఎగ్జామ్కి కొద్ది గొప్ప కొంచెం ప్రిపేర్ అయితే అవ్వండి, మీ సబ్జెక్ట్ మీద మీకు నాలెడ్జ్ అయితే పెంచుకోండి. సో జనరల్ అవేర్నెస్ మీద, అలాగే మనకి ఇప్పుడు ప్రభుత్వం నుంచి నడుస్తున్న కార్యక్రమాల మీద, అలాగే పథకాలు పథకాల మీద, అలాగే ఇప్పుడు రైట్ నో నడుస్తున్నటువంటి మన రాష్ట్రంలో ఇప్పుడు ప్రజెంట్ ఏం నడుస్తుంది సో వాటి మీద, అలాగే మనకి పథకాలు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ వచ్చాయి, ఎక్కడి నుండి స్టార్ట్ చేశారు, ఇలాంటివన్నీ వీటి గురించి, అలాగే పేర్లు అలాగే పేర్లు, పథకాల పేర్లు గురించి, అలాగే మీకు నెక్స్ట్ ఏంటంటే జనరల్ అవేర్నెస్ గురించి, సో ఇంకా రీజనింగ్ కూడా అలాగే అడిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే రిలేషన్స్ ఎలాగని అనేసి మా అలాంటి క్వశ్చన్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా చెప్పాలంటే కంప్యూటర్ మీద కూడా కొన్ని క్వశ్చన్స్ క్వశ్చన్స్ అడుగుతారనమాట. అలాగే మీ యొక్క సబ్జెక్ట్స్కి సంబంధించి కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో వీటి మీద అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఇలా సో ఈ యొక్క సబ్జెక్ట్స్ మీద అయితే ఉంటుందన్నమాట. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.